అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మనం ప్రజెంట్ వచ్చేసి నవాబుపేట్ మండల్లో ఇప్పటూర్ అనే ఒక గ్రామంలో ఉన్నాం. మనం ఇప్పటూర్ అనే ఒక గ్రామంలో ఎవరెవరు పోటీలో ఉన్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. అన్న నమస్తేనా, పేరన్నా?
నమస్కారం అండి. నా పేరు నవనీత్ రావు అండి. నా పేరు అవును.
నవనీత. ఏ పార్టీ నుంచి మీరు నామినేషన్ వేసారు?
మేము టీఆర్ఎస్ మద్దతు నుంచి చేసామండి.
టీఆర్ఎస్ మద్దతు నుంచి వేసారు.
మద్దతు నుంచి చేసాం.
అయితే ఎందుకోసము వేసారు నామినేషన్ మీరు?
మేము ప్రజలకు అన్ని విధాలుగా సహకార సహాయ సహకారాలు ఉండాలని చేసాము. ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం అంకితమై ఉండాలని కోరుకున్నాం. ప్రజల కోసం పనిచేయాలి, వేళలా ప్రజలే సర్వీస్ చేయాలని మాకు ఆతృత ఉంది కాబట్టి మేము ఈ బరిలో నుంచున్నాం.
అయితే ఇప్పుడు నామినేషన్ ఇక్కడ ఇద్దరే వేసారు కదా, ఇద్దరు వేస్తే రియల్గా వాస్తవానికంటే చాలా టఫ్ ఉంటుంది ఈ గ్రామంలో.
అవునవును అవును,
మేము మా సర్వే ప్రకారంగా కూడా చాలా టఫ్ చాలా టఫ్ ఉంది ఇద్దరికి. మరి ఇద్దరిలో యువత ఎవరికి సపోర్ట్ చేస్తున్నా?
అది గ్రామస్తులు తెలియజేయాలి అది కంపల్సరీ. ఎందుకంటే ముందులో ఉన్నాయి ఎలక్షన్స్ ఉన్నాయి, ముందులో ముందు ఉంది కాబట్టి దానికి నిజ నిరూపణ అనేది మనకు వాళ్ళు నోటి ద్వారా చెప్పారు కాబట్టి ఓటు అనేది ఒక చట్టం ఉంది.
ముందే ఉన్నాయి.
ఓటు ద్వారా వాళ్ళు వేసి బల నిరూపణ ద్వారా ఎవరు నిజాయితీ పరులు, ఎవరు వర్క్ చేస్తారు, ఎవరు కట్టుబడి ఉంటారు, అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తారని ప్రజలు నిర్ణయిస్తారు. అది ప్రజల నిర్ణయం బట్టి ఉంటుంది కాబట్టి మేము ప్రజలకే వదిలిపెడతామని కోరుతున్నాము.
బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నారా మీరు?
మేము గత పదిహేను ఏళ్ళ నుంచి బీఆర్ఎస్లో ఉన్నాము.
ఏం ఏం చేస్తుంటారు ఇంతకు ముందు?
మేము ఇంత ముందుకు మామూలుగా విద్యార్థి దశలో నేను డిగ్రీ గ్రాడ్యుయేషన్ అయిపోయింది నాది. అసలు ఎంబీఏ తర్వాత మాకు ఉద్యమం నుంచి ఇదే పార్టీలో ఉన్నాము, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము.
ఓకే.
మాకు ఉద్యమం నుంచి మాకు మాకు స్ఫూర్తిగా లక్ష్మారెడ్డి సార్ గారు మాకు స్ఫూర్తిగా వాళ్ళు. లక్ష్మారెడ్డి గారు సార్ ఎందుకు స్ఫూర్తిగా అంటే ఒక ఉద్యమకారుడు, అదేవిధంగా రెండు వేల ఒకటిలో మొట్టమొదటిగా రిజైన్ చేసిన ఒక ఉద్యమకారుడు అయినటువంటి మా లక్ష్మారెడ్డి సార్, మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే అయినటువంటి లక్ష్మారెడ్డి సార్ గారి ఆదర్శంగా తీసుకొని మేము కూడా అతను అడుగుజాడలు నడవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో తనతో పాటు మేము కూడా తనతో పాటు నడవాలని కోరికతో మేము ఈ పొలిటికల్ రావడం జరిగింది.
అయితే ఈ నామినేషన్ ఇంతకు ముందు ఎప్పుడన్నా గతంలో వేసిరా, లేకపోతే నామినేషన్ సర్పంచ్ పోటీ చేయాలంటే అనిపించిందా, లేకపోతే ఇప్పుడే ఫస్ట్ టైం మీరు చేస్తున్నారా పోటీ?
మేము గత ఐదు సంవత్సరాల కింద ఇనానమస్గా ప్రకటించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల కింద మాకు ఒక వార్డు నెంబర్ గాను, అదేవిధంగా మా మదర్కు ఎంపీటీస్ గాను రావడం జరిగింది.
ఓకే
మాకు ప్రజలు కూడా ఇప్పుడు ప్రజలంటే మాకు ఒక దైవంతో సమానం.
ఓకే.
ఎందుకంటే మా ఇప్పుడు ప్రజలు అన్ని రకాలుగా స్నేహభావంతో కూడినటువంటి ప్రజలు కాబట్టి అన్ని రకాలుగా అన్ని దండలు అన్ని కరెక్ట్ అంటే నిజాయితీ పరులైనటువంటి మా ఇప్పుడు ప్రజల మీద నమ్మకంతో మేము గత ఎంపీటీసీలో కూడా మంచి విజయం సాధించినాము. మండలంలో మూడు వందల పదిహేను మెజార్టీతో గెలిచాము. మూడు వందల పదిహేను మండలంలో మా మెజార్టీలో థర్డ్ మన
మండల్లో. ఓకే.
మన మండలంలో
మన మన మండలం మూడు మన మూడో ప్లేస్లో ఉన్నాం మేము.
మూడో ప్లేసా? ఓకే.
ఆ విజయానికి నాంది పలికినటువంటి మా ప్రజలు కూడా ఎల్లవేళలా ఆ విజయం మాది కాదు, మా ఊరు గ్రామస్తులది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా గ్రామస్తులకు మేము ఎప్పుడు కూడా వాళ్లకు కంపల్సరీ అందుబాటులో ఉంటామనే ఒక ఉద్దేశంతో దాని నుంచి నాకు ఇంప్రెషన్ కలిగి మళ్ళీ ఈ ఈ ఏడాది ఇప్పుడు వచ్చిన ఎలక్షన్స్లో కూడా మాకు లక్ష్మణ్ సార్ ఆదేశాల మేరకు నించోవాలి, కంపల్సరీ మన పార్టీ నుంచి నించోవాలి, మన సంక్షేమ పథకాల గురించి చెప్పాలి, ప్రజలకు సంక్షేమ పథకాలు చేరవేర్చాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
ఉమ్, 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 ఆ,
కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని పథకాలు చెప్పిండ్రు వాళ్ళు, ఇంకా అందుబాటులో తేలేదు వాళ్ళు.
ఉమ్,
ఇంకా ఆరు గ్యారంటీ అని చెప్పిండ్రు కానీ ఆరు గ్యారంటీ ఏ గ్యారంటీ కూడా అమల్లో కాలేదు అనే ముఖ్య ఉద్దేశంతో మేము కంపల్సరీ జనాలకు ఇలాంటి స్లోగన్ తీసుకెళ్తాం.
ఉమ్,
కంపల్సరీ దీన్ని జనాల్లో కంపల్సరీ ఆరు గ్యారంటీ ఏమేమి వచ్చాయి, గత యూరియా మన గత వర్షాకాలంలో యూరియా చూసాం, దుస్థితి ఎలాంటి దుస్థితి ఏర్పడి చూసాం మనం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనము చెప్పులు పెట్టి మన క్యూలో నించున్న పరిస్థితి వచ్చింది.
అవును.
రైతే రాజు, మన ఇప్పుడున్న రాష్ట్రంలో రైతే రాజుగా ఉన్నటువంటి మన రాష్ట్రము ఇప్పుడు చాలా దుఃఖంలో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే యూరియా లేదు, సరైన పంటకు దిగుబడి అయినటువంటి రైతు బంధు లేదు, రైతు బీమా లేదని ఒక చాలా మంది మేము తడుతున్నాం కాబట్టి అన్నింటిలోకి వెళ్తున్నాం మేము. ప్రతి ఒక్క దాంట్లో ఇదే ఉంది.
ఉమ్, ఉమ్,
మాకు సంక్షేమ పథకాలు మన టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు అన్ని రకాలుగా వచ్చేవి.
ఉమ్,
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సంక్షేమ పథకాలు లేవని చెప్తున్నారు.
ఉమ్,
అదేవిధంగా కొన్ని కొన్ని అనుకున్న పనులు కూడా జరగట్లేదు.
ఉమ్,
ఇంకా రెండు ఇంచుమించు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా కొన్ని సన్న బియ్యం మాత్రం కొన్ని కొన్ని మాత్రమే వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేశారు.
అవును. ఉమ్,
సరే, దాన్ని కూడా మేము ఎలాంటి వాడిని కించపరచట్లేదు. ఎందుకంటే అభివృద్ధి చేయాలని మా కోరిక.
ఉమ్.
ప్రభుత్వాలు ఏవి ఉన్నా జనాలకు డైరెక్ట్ వచ్చి జనాలకు మంచి అనే ఉద్దేశంతోనే ప్రజల్ని ఇద్దరికి ఇప్పుడు వెళ్తాము. ప్రజల్లో మన మన కంపల్సరీ వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాము. మేము గెలవాలనే ముఖ్య ఉద్దేశంతో మీ మీ ద్వారా ప్రజల ద్వారా అదే కోరుకుంటున్నాం బాబు.
అయితే అయితే వా సర్వే చేసినాకనే మీ దగ్గరకు వచ్చినాము. వాస్తవానికి ఊళ్ళో సర్వే చేస్తున్నాము. కొందరు కొందరు ప్రజలు ఏమంటున్నారంటే అధికారంలో ఆ, అధికారంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉండు ఉన్నది. ఒక గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో పది సంవత్సరాలు ఉన్నది, మా గ్రామాన్ని ఏం డెవలప్ చేయలేరు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి నవనీత్ గారు నామినేషన్ వేసిర్రు, మరి అతను గెలిస్తే ఏమైనా డెవలప్ చేస్తాడా అసలు అని వాళ్ళు కన్ఫ్యూజ్ లో కన్ఫ్యూజ్ లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఏమని చెప్పాలనుకుంటున్నారు అన్న మీరు?
ఓకే, ఇది మంచి మీ మీ కంపల్సరీ మీ ఆన్సర్ చెప్పగలుగుతాం.
ఉమ్,
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందులో సర్పంచ్ దాంట్లో సర్పంచ్ ప్రధాన పాత్ర ఉంటుంది గ్రామంలో.
ఉమ్, ఉమ్, అవును.
సర్పంచ్ అనేవాడు ఎలా ఉంటుందంటే ఏ గవర్నమెంట్ ఉన్నా వచ్చే నిధులు గవర్నమెంట్ డైరెక్ట్ గ్రామ పంచాయతీ డైరెక్ట్ వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నిధులని తన సొంత నిధులుగా చేసుకోకుండా గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇప్పుడు మన కేసీఆర్ గారు కూడా అప్పుడు కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా కాదు, ఆ ఇచ్చినందుకు ఇంత ప్రతి గ్రామాలు ప్రతిరోజు వాటర్ ఎక్కడ కృష్ణా రివరు ఎక్కడ కృష్ణా డైలీ ప్రతిరోజు కూడా నీళ్లు రావడం జరుగుతుంది.
ఉమ్, ఆ,
శ్రీశైలం ఉండే జలాశయాల నుంచి ఊరు ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్,
అదొక్కటి చాలు నాంది. ఏం చేశారని అడిగే వాళ్ళకు ఏం చేశామన్నది ఒకటి అదొక నిదర్శనం అది.
ఉమ్,
ఇప్పుడు వాటర్ ప్రతిరోజు మార్నింగ్ మాకు గత ఇరవై ఏళ్ళ కింద కొన్ని ప్రభుత్వాలు ఉండేవి.
ఉమ్,
ఆ ప్రభుత్వాలు ఏం చేసే ఎవరు చెప్పడమే తప్ప చేసేది ఏమీ లేదు.
ఉమ్,
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటింటికి నీళ్ళు రావడం, మేము చూసే కాడి కూడా ఆడపడుచులు ఇక్కడ నుంచి బిందెలు పట్టుకొని కిలోమీటర్ పైగా బిందెలు మోసుకొని వెళ్ళేవారు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఇలాంటి దుస్థితి లేదు, అదొకటి నిదర్శనం. దాని తర్వాత రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ప్రతి ఇంటింటికి సంక్షేమ పథకాలు ఏదో విధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో విధంగా కంపల్సరీ ప్రతి ఇంటికి కేసీఆర్ కిట్ కానీ,
ఉమ్, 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 ఉమ్,
షాదీ ముబారక్ ముస్లిమ్స్కు షాదీ ముబారక్ కానీ, మనకు ఆడపడుచులకు బీదాంటి ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి కానీ, ఇలాంటి కొన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందాయి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏదో పుకారు చేస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఏదో చేయాలి, ఏదో గద్దె దించాలని ప్రభుత్వం ఏదో అంటుంటారు కామన్గా అది.
ఉమ్, ఉమ్,
కానీ అది ఆ ఐదేళ్ళు చేసింది కాబట్టి పదేళ్ళ పాలన ఇంత సాఫీ జరిగింది. ఇప్పుడు జనాలు కూడా కొంచెం డిస్టర్బెన్స్ వల్ల అది ఏదో ఏమో చేస్తారనుకున్నారు, కానీ ఏం సంక్షేమ పథకం అని జనాలు చెప్తున్నారు ఇప్పుడు.
ఉమ్. అయితే ఇంకోటి వాస్తవానికి ఏందన్నా అంటే ఉమ్, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
అవును
కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ, సర్పంచ్గా నామినేషన్ వేసారు ఈ గ్రామంలో.
అవును అవును
మరి మీకు సాధ్యమవుతుందా మీకు గెలవడానికి? ఇప్పుడు అధికారంలో సపోర్ట్ ఉన్నది కదా, మీరేమో ప్రతిపక్షంలో ఉన్నారు.
అవును అవునండి,
మీకు మీరు సర్పంచ్గా గెలవడానికి ఏమైనా మీకు సాధ్యమవుతుందా మరి?
మేము సాధ్యమవుతామని కోరుతున్నాము మ్యాక్సిమం శాతం మా, ఎందుకంటే మేము ఎలాంటి అపోహలకు కానీ ఎలాంటి దిగుజారులు కానీ మేము ఎలాంటి పాలు పడలేదు.
ఉమ్, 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 ఉమ్,
తప్పకుండా అదే ధైర్యంతో వెళ్తాం. మాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ధైర్యంగా ఉంటారు, మాకు ప్రజలే మాకు ఓటేస్తారు.
ఉమ్, ఉమ్,
మేము ప్రజల మీద చాలా మాకు గట్టి నమ్మకం ఉంది. మా ఊరు ప్రజలంటే మాకు ఒక విశ్వాసం ఉంది.
ఉమ్,
తప్పకుండా మా ప్రజలు మాకేస్తారని మాకు కాన్ఫిడెన్స్గా చెప్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే జనాలు తెలుసు, సర్వీస్ చేసే వాళ్ళు ఎవరు, సర్వీస్ చేయని వాళ్ళు ఎవరు తెలుసు, జనాలకు తెలుసు. కాబట్టి కంపల్సరీ మేము గెలుస్తామని బల్లాగుద్ది చెప్తున్నాం కంపల్సరీ.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే భగవాన్ సాక్షిగా ఆ అన్నదానం లక్ష్మణ సార్ కంపల్సరీ మాకు కూడా గత ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళే చెప్తున్నారు, మేము కాదు, ప్రజలే చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తప్పకుండా గెలుస్తాము కంపల్సరీ. మాతో పోటీ కూడా గట్టిగానే ఉంటుంది.
ఉమ్,
పోటీలో కూడా నిలదొప్పడానికి అలాంటిది ఏమి ఉండదు. పోటీ డ్రాప్ అవడం అసలు ఉండదు.
ఉమ్,
పోటీలో ఉంటాము, పోటీలో విజయం సాధిస్తాము.
ఉమ్.
మేము ప్రజ అదే కానుక ప్రజలకు తప్పకుండా ప్రజలకు చేరవేస్తాం.
అయితే వాస్తవానికి ఏందన్నా అంటే మన మాజీ ఎమ్మెల్యే గారు మనకేమైనా సపోర్ట్గా నిలబడారా?
అవునండి.
సరే మీరు నామినేషన్ వేయండి, ఎన్నికలు మేము చూసుకుంటామని ఏమైనా మాట్లాడుతున్నారా?
అంటే అంటే సపోర్ట్ అంటే జనాల్లోకి కంపల్సరీ ఉండాలి, జనాలు సర్వీస్ చేయాలని అనే ఒక ఉద్దేశంతోనే వెళ్తున్నామండి, అంతే, మిగతాది ఏమీ లేదు.
ఉమ్, ఉమ్, అవును. ఆ, ఉమ్,
మాకు లక్ష్మణరెడ్డి గారు ఒకటే చెప్పారు, మనం ఉన్నంత వరకు మనం జనాల మధ్యలో ఉండాలి, జనాలు సర్వీస్ చేయాలి, మన ఉద్దేశం అదొకటే అనే ఉద్దేశంతో సార్ సార్ చెప్పడం, మేము దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేయడం, మాకు దగ్గర ప్రజలు మద్దతు ఇవ్వడం, అలా అలా జరిగిపోతుంది.
ఉమ్, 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 ఉమ్.
కంపల్సరీ విజయం సాధిస్తామని కోరుతున్నాం.
చివరిగా చివరిగాన ఈ గ్రామ ప్రజలకు, యువతకు మీరేమని చెప్పాలనుకుంటున్నారు చివరిగా?
నేను యువతకు అదేవిధంగా ప్రజలకు అందరికి చేతులు జోడించి ఒకటే చెప్తున్నాం, పనిచేసే వ్యక్తిని కోరుకోండి, అందుబాటులో ఉండే వ్యక్తిని కోరుకోండి, ఎలాంటి దుస్సాహసాలకు పాల్పడని వ్యక్తిని కోరుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
వ్యక్తులు ఎన్నో అపోహలు గురి చేస్తారు.
ఉమ్.
ఆ అపోహలకు బలి కాకుండా ఒక మంచి వ్యక్తిని, పనిచేసే వ్యక్తిని మాకు మేము కోరి మిమ్మల్ని నన్ను గెలిపించినట్టయితే మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని ప్రజలని ఒక విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉమ్. ఒక్క మాటలో అన ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
చెప్పండి.
ఈ రెండు సంవత్సరాల్లో ఏ మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది ఒక్క మాటలో చెప్పండి.
మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఏ పార్టీ నేను చిన్నగా చెప్పడం, ఎందుకంటే మాది ఆ స్థాయి కాదు, చిన్నగా చెప్పడం బాగుండదు ఏది కూడా.
ఉమ్. ఉమ్.
సరే, అంత స్థాయి మాది లేదు.
ఉమ్.
దయ ఒకటే మేము చెప్పేది, మాకు కా ఒకవేళ మేము గెలిచినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఒకటే కోరుకునేది, అయ్యా వచ్చే నిధులని ఎలాంటి అది చేయకుండా మనకు అంటే ఇప్పుడు టీఆర్ఎస్ గెలిచిన వాళ్ళు కొంచెం నిధులు అనేది కొంచెం అది అవకతవకలు జరగకుండా తప్పకుండా మన గ్రామాన్ని మేము చేసేది కూడా గ్రామ అభివృద్ధి కోసమే, ఆ గ్రామ అభివృద్ధి కోసం కాబట్టి నిధులు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ వాళ్ళ ఎమ్మెల్యేని కూడా కోరుతున్నాం.
ఉమ్. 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 అవును. ఉమ్.
మా కూడా అందరికీ అతని అందరికీ ఎమ్మెల్యేనే, కాంగ్రెస్ వాళ్ళకైనా టీఆర్ఎస్ అందరికీ ఎమ్మెల్యేనే కాబట్టి మేము కూడా కంపల్సరీ మా ఒకటే మాకు లక్ష్యం, మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, మా గ్రామాన్ని అన్ని అన్ని గ్రామాల కన్నా ముందుండాలి మా గ్రామం అనే ఒకే ఉద్దేశంతోనే మేము ఈ పోటీలో నిల్చుంటాం.
అవును. ఉమ్. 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 ఉమ్.